ఇది ఒక్క వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నాకు అనిపించింది. Because ఈ వన్ ఇయర్ జర్నీలో నేను చాలా మంది ఛానల్స్ యొక్క ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడం జరిగిందండి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. అండ్ అలాగే ఈవెన్ I mean నా దగ్గరికి రాకుండానే నా ఛానల్ చూసి వాళ్ళు మానిటైజేషన్ దాకా వచ్చి నాతో మానిటైజేషన్ చేపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది లైవ్లు చేస్తే వాచ్ టైం యాడ్ అవ్వదేమో అని చెప్పేసి తెలియక ఇన్ని రోజులు లైవ్లు చేయకుండా ఉండి అలా ఉండిపోయారు. బట్ నా లైవ్ వీడియో చూసి చాలా మంది లైవ్లు చేసుకొని ఆ వాచ్ టైమ్ తోనే వాళ్ళు మానిటైజేషన్ సక్సెస్ చేసుకోవటం. కొంతమంది అయితే మినీ మానిటైజేషన్ కోసం వచ్చారు నా దగ్గరికి. మళ్ళీ నేను వాళ్ళకి కొన్ని ఇన్పుట్స్ అయితే చెప్పటం జరిగింది. వాళ్ళకి ఆ three thousand watch hours complete చేయడానికి ఫైవ్ ఇయర్స్ పట్టిందంట. రిమైనింగ్ థౌసండ్ వాచ్ అవర్స్ నేను చెప్పినట్టు చేయండి అని చెప్తే వాళ్ళకి మళ్ళీ టూ మంత్సే టైం ఉంది వన్ ఇయర్ అయిపోవడానికి. ఆ వన్ ఇయర్ అయిపోతే మళ్ళీ వాచ్ టైం మనకు లెస్ అవుతూ వస్తూ ఉంటది కదా. ఇలా చేయండి, మీకు ఈ టూ మంత్స్ లోనే థౌసండ్ వాచ్ అవర్స్ వస్తుంది అని చెప్పేసి నేను ఒక సిస్టర్ కి చెప్పాను. నేను చెప్పినట్లే తను కష్టపడింది. విత్ ఇన్ ఒక నెలన్నర లోపలే, టూ మంత్స్ టైం ఉన్నా కూడా నెలన్నర లోపలే తను ఆ రిమైనింగ్ థౌసండ్ వాచ్ అవర్స్ ని కంప్లీట్ చేసుకొని వచ్చింది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను చెప్పే ఇన్పుట్స్ ని మీరు ఫాలో అవ్వాలి, కష్టపడాలి తప్ప ఖచ్చితంగా మీకు కూడా రిజల్ట్ అనేది ఉంటది. హాయ్ ఫ్రెండ్స్, reused content నేను ఎన్నో వీడియోస్ లో మీకు చెప్తూనే వచ్చాను. మీ ఛానల్లో మీరు కేవలం మీ ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పోస్ట్ చేయండి, ఇతర ఏ కంటెంట్ జోలికి మీరు వెళ్ళకండి అని చెప్పేసి. జూలై పదహైదు తర్వాత యూట్యూబ్ లో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే రావటం జరిగింది. యూట్యూబ్ ఒకప్పట్లాగా లేదు, చాలా స్ట్రిక్ట్ గా ఉంది. ఈ రూల్స్ వచ్చిన తర్వాత చాలా మంది reused content ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు. చాలా ఛానల్స్ అయితే నా దగ్గరికి రావటం జరిగింది. ఆల్మోస్ట్ నేను నా దగ్గరికి వచ్చిన ఛానల్స్ అన్ని సాల్వ్ చేయటం అయితే జరిగింది. ఒక సిస్టర్ అయితే నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వటం జరిగింది. నేను చెప్పటం ఎందుకు, తన మాటల్లో మీరే వినండి.
Hello Jyothi Nandyal subscribers, నేను డివోషనల్ కంటెంట్ ఏఐతో రన్ చేస్తున్నాను and my channel name is శ్రేష్ఠ మార్గం. నాకు మానిటైజేషన్ అప్రూవ్ అయిందని మెసేజ్ వచ్చిన తర్వాత అప్లై చేసినప్పుడు reused content ఇష్యూ వచ్చింది. అప్పుడు జ్యోతి గారు గుర్తొచ్చారు and I follow her regularly. తన వీడియోస్ చూస్తూ కింద కమెంట్ సెక్షన్కి వెళ్తే అందులో ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, తనకి మెసేజ్ చేశాను. నిజం చెప్పాలంటే టూ మినిట్స్లోనే ఆవిడ నుంచి రిప్లై వచ్చింది. తన నుండి వచ్చిన అంత క్విక్ రెస్పాన్స్కి I still wonder she solved my problem and that too my channel got monetized. YouTube నుండి అయితే five days to fourteen days పట్టొచ్చు అన్నారు, కానీ she told me half a day కానీ వన్ డేలో సాల్వ్ అయిపోతుంది అన్నారు ఆవిడ. అలానే నాది వన్ డేలోనే రిసాల్వ్ అయ్యింది. This really shows her work towards the field అండి. మానిటైజేషన్ అయ్యే వరకు కూడా she's the one who followed up me every time.
Actually, this shows her work ethic కూడా. I thank you so much, Jyothi garu. And to all those who follow her, ఒక్కటైతే చెప్పగలను, అప్కమింగ్ యూట్యూబర్స్ కైనా విమెన్ క్రియేటర్స్ కైనా she is the best guider అని చెప్పగలనండి. So really make use of her. I once again thank you, Jyothi garu.
So విన్నారు కదా తన మాటల్లోనే తన ఛానల్ సక్సెస్ఫుల్ గా మానిటైజేషన్ అయింది. తన reused content ప్రాబ్లమ్ ని నేను రీసాల్వ్ చేయటం అయితే జరిగింది. ఈ వీడియోలో నేను reused content ని ఎలా సాల్వ్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. Welcome to our channel Jyothi Nandyal. మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి హైప్ కూడా చేయండి. ముందుగా మీ అందరికీ thank you so much అండి. ఎవరైతే నా వీడియోస్ చూస్తూ లైక్స్ చేస్తూ కమెంట్స్ చేస్తూ మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఇస్తున్నారో మీ అందరికీ thank you so much. Me love and support నాకు ఇస్తున్నందుకే నేను కూడా మరింత ఎనర్జెటిక్ గా వర్క్ చేస్తున్నాను. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క ఛానల్ కి ninety nine point nine nine percent నేను ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసే ఇచ్చాను. పక్క వాళ్ళ ఛానల్స్ కి కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయటం, వాళ్ళ ఛానల్స్ కూడా ఒక అడుగు ముందుకేయటం యాజ్ ఎ క్రియేటర్ గా I feel very happy అండి. సో ఇప్పుడైతే ఈ ఛానల్ గురించి మాట్లాడదాము. వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి శ్రేష్ఠ మార్గం, కంటెంట్ వచ్చేసి డివోషనల్ కంటెంట్. సో వీళ్ళు వచ్చేసి ఏఐని యూజ్ చేసుకొని ఇమేజెస్ ని జనరేట్ చేసి ఛానల్ అనేది రన్ చేయటం జరుగుతుంది. సో వీళ్ళ ఛానల్లో ఒక five six seven long videos ఉన్నాయి అంతే. ఆ కొన్ని వీడియోస్ కి ఎక్కువ వ్యూస్ వచ్చాయి, ఫిఫ్టీ కే థర్టీ కే ఇలా వ్యూస్ వచ్చాయన్నమాట. ఆ కొన్ని వీడియోస్ కే వీళ్ళకి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. వీళ్ళు మానిటైజేషన్ కి అప్లై చేయటం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా కానీ ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ ఇలా కంప్లీట్ అయినప్పుడు మీరు మానిటైజేషన్ కి అప్లై చేస్తున్నారు అంటే ఒకటికి రెండు సార్లు మీ ఛానల్ ని చెక్ చేసుకోవాలి లేదా చెక్ చేపించుకోవాలి. ఎందుకంటే తెలుసో తెలియకో మనం ఏదన్నా కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. కాపీరైట్స్ ఉన్నాయా, మన కంటెంట్ కానీ కంటెంట్ ఏమన్నా ఉందా, ఇలా అన్ని చెక్ చేసుకుని మనం మానిటైజేషన్ కి వెళ్లాల్సి ఉంటది. సో వీళ్ళకైతే మానిటైజేషన్ కి అప్లై చేసిన తర్వాత reused content అయితే వచ్చింది. ఈ సిస్టర్ మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అయ్యేదంట. అండ్ అలాగే నాకు ఇన్స్టాగ్రామ్ లో కాంటాక్ట్ అవ్వటం జరిగింది. సో నేనైతే సరే మీ ఛానల్ లింక్ షేర్ చేయండి అని చెప్పేసి చెప్పటం జరిగింది. సో ఛానల్ అయితే చెక్ చేశాను. సరే సిస్టర్, వన్ డే లోనే మీ ప్రాబ్లం సాల్వ్ చేసి ఇస్తాను, మాక్సిమం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఛానల్ ని టేకప్ చేశాను. నేను చెప్పినట్లుగానే విత్ ఇన్ వన్ డే లోనే తనకు నేను ఆఫ్టర్నూన్ అపీల్ చేస్తే నైట్ కే సక్సెస్ వచ్చిందనమాట. మళ్ళీ ఒక నెక్స్ట్ డేకే టూ డాలర్స్ కూడా వచ్చాయి. అంత ఫాస్ట్ గా ఈ ఛానల్ ప్రాబ్లం నేను సాల్వ్ చేయటం జరిగింది. ఇక్కడ వీళ్ళకి ఎందుకు reused content వచ్చింది అనేది చెప్తాను చూడండి. వీళ్ళు వచ్చేసి ప్రాంప్ట్స్ ఇచ్చి ఇమేజెస్ ని జనరేట్ చేస్తూ ఉన్నారు. వాయిస్ ఓవర్ వచ్చేసి వీళ్ళ ఓన్ వాయిస్ ఓవరే ఇస్తున్నారు. కానీ ఎందుకు మళ్ళీ వీళ్ళు ఓన్ వాయిస్ ఓవరే ఇచ్చారు కదా, ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే అక్కడ సిస్టమ్ డిటెక్ట్ చేయలేకపోయింది. వీళ్ళ వాయిస్ ఓవర్ ని కూడా ఏఐ వాయిస్ ఓవరే అనుకుంది. అండ్ అలాగే వీడియోస్ లో కూడా ఎక్కడ కూడా హ్యూమన్ గెస్చర్ లేదు, అంటే మనిషికి సంబంధించి హ్యూమన్ ఎఫర్ట్స్ ఏవి లేవు అన్నట్లుగా సిస్టమ్ డిటెక్ట్ చేసింది. సో అక్కడ ప్రాబ్లం అక్కడ వచ్చిందనమాట. సో నేనేం చేశానంటే అప్పీల్ చేశాను. అప్పీల్లో ఏం చెప్పాను అంటే ఇక్కడ వీళ్ళు చేసిన కంటెంట్ లో ప్రతి వీడియోలో కూడా హ్యూమన్ ఎఫర్ట్స్ ఉన్నాయి, వీళ్ళు ప్రతి ప్రాంప్ట్ ఇచ్చి ప్రతి ఇమేజ్ ని జనరేట్ చేశారు, వాయిస్ ఓవర్ కూడా వీళ్ళదే అని చెప్పేసి నేను అప్పీల్ పెట్టాను అనమాట. అప్పీల్ అయితే సక్సెస్ఫుల్ గా విత్ ఇన్ చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ అప్లై చేస్తే నైట్ కే వచ్చిందనమాట. ఇప్పటికి కూడా చాలా మంది ఏఐతో వీడియోస్ చేస్తే మానిటైజేషన్ అవుతుందా లేదా అని చెప్పేసి స్టిల్ ఇప్పటికి కూడా కొంతమంది డౌట్స్ అడుగుతూనే ఉన్నారు. ఇక్కడ మీకు రెండే రెండు పాయింట్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఏఐతో వీడియో జనరేట్ చేస్తున్నట్లయితే మీ ఓన్ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఏఐ వాయిస్ తీసుకున్నారనుకోండి మీ ఓన్ వీడియో ఉండాలి. ఈ రెండు పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. మీకు హ్యాపీగా మీరు ఏ కంటెంట్ యూజ్ చేసినా కూడా మానిటైజేషన్ అయితే అవుతుంది. I feel very happy వీళ్ళ ఛానల్ ని నేను సాల్వ్ చేసినందుకు. ఇదే కాదు, ఇక్కడ ఈ సిస్టర్ నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. సో వాళ్ళు అనుకు వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసుకున్నారంట. సో చాలా హ్యాపీగా ఉంది, ఒక్క రోజులోనే మన ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, ఈ సిస్టర్ చాలా బాగా హెల్ప్ చేశారు, ప్రాబ్లమ్ ని సాల్వ్ చేశారు, వీళ్ళకి ఫీడ్బ్యాక్ ఇద్దాం తనకి అని చెప్పేసి నాకు వాయిస్ నోట్ అయితే పంపటం జరిగింది. వాళ్ళు ఫేస్ చూపించకుండానే వీడియోస్ చేస్తున్నారు, అందుకు నేను ఫేస్ తో వీడియో చేసి ఇవ్వలేను, కానీ ఇలా మీకు వాయిస్ నోట్ అయితే పంపుతాను సిస్టర్, because చాలా లేడీస్ కి యూజ్ అవుతుంది కదా, ఉమెన్స్ కి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు నాకు ఈ వాయిస్ నోట్ అనేది పంపటం జరిగింది. సో ఈ సిస్టర్ ఫీడ్బ్యాక్ నేను ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా మంది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. వీలైతే ఆ వీడియోస్ ని కూడా పోస్ట్ చేస్తాను. అవి నా దగ్గర చాలా సెక్యూర్ గా గ్యాలరీలో ఉన్నాయి, పోస్ట్ చేయలేదు అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో అందుకు చెప్తున్నాను. ఇది ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి వీడియోస్ తో మీకు కూడా హెల్ప్ అయ్యే కంటెంట్ తో నేను మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ మన ఛానల్ ని రన్ చేస్తూ ఉంటాను. Thanks for watching. Bye guys. Happy new year.